అమెరికా 50% టారిఫ్ నిర్ణయం భారత్లో కీలక పరిణామాలు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై 50% దిగుమతి సుంకాలను విధించిన తర్వాత దేశీయంగా మరియు అంతర్జాతీయంగా పలు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ చర్యను భారత ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహా అనేక మంది నాయకులు దీనిపై స్పందించారు. అంతేకాక ఇతర దేశాలతోనూ భారత్ సంప్రదింపులు జరిపింది. Trump Tariff నిర్ణయాన్ని భారత ప్రభుత్వం ఖండించింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ దీనిపై స్పందిస్తూ ఇది అన్యాయమైనది, అనవసరమైనది, వివేకహీనమైనది అని వ్యాఖ్యానించింది. ప్రపంచ వాణిజ్యానికి ఇది నష్టం కలిగించే చర్యగా పేర్కొంది. ఈ వివాదంపై ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం తాను వ్యక్తిగతంగా ఏమైనా మూల్యం చెల్లించాల్సి వచ్చినా వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు. దేశ ప్రయోజనాల విషయంలో రాజీకి తావులేదని స్పష్టం చేశారు. ఈ అంశంపై చైనా కూడా భారత్కు మద్దతుగా నిలిచింది. అమెరికాను ప్రపంచ వాణిజ్య కుట్రగా పేర్కొంటూ భారత్కు అన్యాయంగా వ్యవహరిస్తోందని తీవ్ర విమర్శలు చేసింది. ట్రంప్ విధానాలను ఖండించింది. భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో మాస్కోలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో పుతిన్ తన భారత్ పర్యటనను ధృవీకరించారు. ఈ పరిణామం భారత్ రష్యా ద్వైపాక్షిక సంబంధాలకు బలాన్ని చేకూర్చే దిశగా సాగింది. బ్రెజిల్ అధ్యక్షుడు లులా డా సిల్వా ప్రధానమంత్రి మోడీకి ఫోన్ చేసి ట్రేడ్, టారిఫ్ అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా దక్షిణ దేశాల మధ్య వాణిజ్య సహకారం పెంపొందించుకోవాలనే దిశగా ఇద్దరు నేతలు ఏకాభిప్రాయానికి వచ్చారు. అమెరికా నిర్ణయాన్ని నిరసిస్తూ భారత్ తీసుకున్న ఈ చురుకైన స్పందనలు అంతర్జాతీయ వేదికలపై తన స్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని చూపిస్తున్నాయి. రైతుల సంక్షేమం, దేశ ఆర్థిక ప్రయోజనాల పరిరక్షణ కోసం భారత్ తగిన చర్యలు తీసుకుంటోంది. ఇతర శక్తివంత దేశాల మద్దతుతో కలిపి ఇది భారత వాణిజ్యపరంగా ప్రాధాన్యత కలిగిన మలుపుగా నిలవనుంది.